ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోని క్యాలెండర్ వాగ్దానము ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము పదిహేడవ వచనము. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందును తుడిచివేయును. ఇక్కడ సెలవిస్తున్నటువంటి మాట, దేవుని యొక్క గొర్రెపిల్ల రక్తములో ఎవరైతే కడగబడినటువంటి వారముగా ఉంటారో, ఎవరైతే వారి యొక్క వస్త్రములు కడుక్కున్నటువంటి వారుగా ఉంటారో వారికి కన్నీరు ఉండదు. దేవుడే వారి యొక్క కన్నీరును తుడుస్తాను, వారి యొక్క బాష్ప బిందువును తుడిచివేయును. వారికి ఏముండదంట? ఏడుపు ఉండదు. పరలోక రాజ్యములో ఆనందము, సంతోషము, గజ్జూరపు మట్ట చేత పుట్టుకొని పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడిని నిత్య ప్రతిగానములతో ఆరాధించేటువంటి వారుగా, స్తుతించేటువంటి వారుగా ఉంటారంట. మనకు ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము పదో వచనంలో, తొమ్మిదో వచనంలో వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని సింహాసనం ఎదుట గొర్రెపిల్ల ఎదుట నిలువబడి, దేవుని ఎదుట గొర్రెపిల్ల ప్రభుని యేసుక్రీస్తు వారి ఎదుట నిలవబడి ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని నిత్య ప్రతిగానములతో ఆరాధించేటువంటి వారుగా, స్తుతించేటువంటి వారుగా, ఘనపరిచేటువంటి వారుగా ఉంటారు. పరలోక రాజ్యములో ఏడుపు ఉండదు, పరలోక రాజ్యములో ఆకలి దప్పులు ఉండదు, పరలోక రాజ్యములో బాధ ఉండదు, పరలోక రాజ్యములో హింస ఉండదు, పరలోక రాజ్యములో సంతోషము, ఆనందము, ఆరాధనే కనిపిస్తూ ఉంటుంది. మనకు ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము పదహారు వచనంలో వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగలదు. ఏలియనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవ జలముల బుగ్గ యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నులను ప్రతి బాష్ప బిందును తుడిచివేయును, తుడిచినాడు దేవుడు. సంఘము ఎంతో హింసించబడుతూ వచ్చింది, ఎంతో అనేక మంది హతసాక్షులవుతూ వచ్చినారు. దేవుడు ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఆ సంవత్సరము మొదలుకొని ముప్పై సంవత్సరాలు దేవుని యొక్క సువార్త వరకు ఆయన ప్రకటన చేస్తూ వచ్చినాడు. పరలోక రాజ్యము సమీపించుచున్నది, అందరూ అందట మారు మనసు పొందవలసిందే అని మనకు మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో కనిపిస్తూ ఉంది. యుగ సమాప్తి వరకు దేవుడు భూమి మీద ఉన్నంత వరకు ఎవరైతే దేవుని యొక్క రక్తములో కొనబడినటువంటి వారుగా ఉన్నారో వారు ఎలాగుంటారు? పరలోక రాజ్యంలో కనబడి తెల్లని వస్త్రములతో కనబడి దేవుని ఆరాధిస్తున్నటువంటి వారుగా ఉన్నారు, దేవుని స్తుతిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. శ్రమల నుంచి, బాధల నుంచి, కన్నీరు నుంచి, దుఃఖము నుంచి దేవుడు వారి యొక్క బాష్ప బిందువును తుడిచివేస్తూ వచ్చినాడు. ఎందుకని? దేవుని యొక్క గొర్రెపిల్ల రక్తంలో కడగబడినటువంటి వారుగా ఉన్నారు, మహాశ్రమలు అనుభవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. సంఘము ఎంతో హింసించబడుతూ వచ్చింది, ఎంతో అనేక రకాలుగా బాధను అనుభవిస్తూ వచ్చింది, హతసాక్షులు అవుతూ వచ్చినారు. మహాభయంకరమైనటువంటి శ్రమల దినాలు. అలాంటి శ్రమలలో వారు పరలోక రాజ్యము నిమిత్తము, దేవుని నిమిత్తము వారు ఎంతో శ్రమను అనుభవించినటువంటి వారుగా ఉన్నారు. మా దేవుని నిమిత్తమే ఇలాగ ఉంటాము, మా దేవుని కోసమే మేము ఇలాగ జీవిస్తూ ఉంటాము, మా దేవుని కోసమే ఇలాగ పరలోక రాజ్యానికి వెళ్ళటానికి మా జీవితాన్ని మేము అంకితము చేసుకుంటాము అన్నట్టుగా శ్రమలు అనుభవించినటువంటి వారుగా ఉన్నారు. ఇప్పుడు వారి యొక్క ప్రతి ఒక్క బాష్ప బిందును తుడిచివేసినాడు దేవుడు. పరలోక రాజ్యముల వాళ్ళు దేవుని స్తుతించేటువంటిది, ఆరాధించేటువంటిది యోహాను భక్తుడు చూస్తున్నటువంటి విధానం మనము చూస్తున్నాము. ఇక్కడ మనం చూస్తే ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగు వచనంలో, అందుకు నేను అయ్యా నీకే తెలియనగా అతడు ఎలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకున్నవారు. అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రి మగుళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నవారు. సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారము వారి మీద కప్పును. కాబట్టి వీళ్ళు ఎలాంటి వారంట? మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తముల నుండి కడగబడినటువంటి వారు. మనం ఏమనుకుంటాము? ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే అనేక రకాలుగా మనకు భూములు వస్తాయి, ఐశ్వర్యం వస్తుంది, మనము అనేక రకాలుగా ధనవంతులు అవుతాము, ఐశ్వర్యవంతులు అవుతాము, ఈ లోక సంబంధమైనటువంటి ప్రతి వాటిని పొందుకుంటామని నేటి దినాల్లో అనేక మంది బోధకులు ఉన్నారు, అనేక రకాలుగా విన్నటువంటి ప్రజలు ఉన్నారు. కానీ దేవుని నమ్ముకున్నటువంటి వారికి, దేవుని విశ్వసిస్తున్నటువంటి వారికి కొన్ని శ్రమలు తప్పవు, కొన్ని ఇబ్బందులు తప్పవు, కొన్ని హింసలు తప్పవు. కాబట్టి అలాగ అనుభవించి మహాశ్రమలను అనుభవించినటువంటి ఆ యొక్క సంఘము మనము ఇక్కడ జ్ఞాపకము చేస్తున్నాడు. వారు మహాశ్రమల నుండి వచ్చినటువంటి వారు, గొర్రెపిల్ల రక్తములో కడగబడినటువంటి వారు, వారి యొక్క వస్త్రములు తెలుపు చేసుకున్నటువంటి వారు. ఇప్పుడు వారి యొక్క ప్రతి ఒక్క కన్నీటిను దేవుడు తూ తూడిచినటువంటిదిగా కనిపిస్తుంది. మనకు శ్రమలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, కరువు కాటకాలు ఉండవచ్చు, కానీ నేను మీకు తోడుగా ఉంటాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను నేను మీకు తోడుగా ఉంటాను. ఈ రోక ఈ లోకంలో శ్రమలు వచ్చిన అనేక రకాలుగా క్రైస్తవ జీవితం జీవిస్తున్నప్పటికీ అనేక మంది అపహాసిస్తారు, అనేక మంది బురద చల్లేటువంటి వారుగా ఉంటారు, అనేక మంది అలాగా క్రైస్తవ బిడ్డలని హేళనగా మాట్లాడేటువంటి వారు ఉంటారు. అనేక రకాలుగా హింసలు కలిగినటువంటి జీవితం ఉంటుంది. కాబట్టి ఇలాగా ఉన్నటువంటి వారి యొక్క జీవితంలో నుంచి దేవుడు వారికి తోడుగా ఉండి వారికి కాపుదల భద్రత ఉన్నటువంటిదిగా ఉండి పరలోక రాజ్యంలో వారిని సంతోషపరిచేటువంటి దేవుడుగా ఉంటాడు. ఇలాగ మనము కూడా ఈ ఉదయకాల సమయంలో పరలోక రాజ్యంలోనికి వెళ్ళటానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఇంకా ఎవరికైతే రక్షణ లేదు, ఇంకా ఎవరైతే గొర్రెపిల్ల రక్తంలో కడగబడలేనటువంటి వారుగా ఉన్నారో, ఇంకా పాపములతో అపరాధములతో దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క రక్తంలోనికి రాలేనటువంటి వారుగా ఉన్నారా, నిత్య నరకానికి పాత్రుడుగా ఉన్నామని గుర్తెరుగుతూ రావాలి. ఈ ఉదయకాల సమయంలో మహాశ్రమల నుండి వచ్చినటువంటి సంఘము మన ముందు ఉంచబడుతూ వచ్చింది. శ్రమలు ఉన్నాయి, కరువులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, లేమి బాధలు ఉన్నాయి. వారి యొక్క కన్నీటి నుంచి దేవుడు తప్పిస్తూ వచ్చినాడు. మన క్రైస్తవ జీవితంలో కూడా ఎన్ని ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా, ఎన్ని కష్టాలు, నష్టాలు, వ్యాధి బాధలు ఉన్నా సరే మన యొక్క బాష్ప బిందువును దేవుడు తూడ్చివేస్తున్నాడని ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం చేస్తున్నాడు. దరిద్రుడు చూడండి, లాజరును చూడండి. లాజరు ఎంతో దరిద్రత కలిగినటువంటి వాడుగా ఉండి తనకి ఇష్టకరమైనటువంటి వాడుగా, దేవునికి ఇంపైగా ఇంపు సువాసన కలిగినటువంటి వాడుగా, శ్రమలు అనుభవించినటువంటి వాడుగా ఉన్నాడు. ధనవంతుడు చూడండి, ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా అన్నట్టుగా విచ్చలవిడిగా జీవిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. జీవించినటువంటి వాడిని బట్టి ఒకనొక టైం వచ్చింది, గొర్రెపిల్ల మహా ఉగ్రత దినం అనేది ఒకటి వచ్చింది. అలాగా దేవుని యొక్క గొర్రెపిల్ల రక్తము ధనవంతుని మీద లేదు, ధనవంతుని మీద లేదు, వన ఆయన వస్త్రములు కడగబడలేదు. దరిద్రుడైనటువంటి లాజరు తన యొక్క వస్త్రములు కడుగుకున్నాడు, గొర్రెపిల్ల రక్తంలో కడుగుకున్నాడు, పరలోక రాజ్యానికి వారసులుగా ఉన్నాడు. కింద భూలోక సంబంధమైనటువంటి దరిద్రత, కరువు, కష్టాలు, కన్నీరు భరించినాడు. పరలోక రాజ్యంలో స్తుతించేటువంటి భాగ్యము దేవుడు ఇస్తూ వచ్చినాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి శ్రమలు, ఇబ్బందులు, కన్నీరు వీటన్నిటిని దేవుడు తప్పించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కానీ ఇంకా ధనవంతుడి వలె ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా అన్నట్టుగా ఉంటే నేడే రక్షణ దినము, నేడే అనుకూలమైన సమయము అని దేవుని వాగ్దానము సెలవిస్తూ ఉన్నది. పరలోక రాజ్యము సమీపించుతున్నది. అందరూ అంతటా మారు మనసు పొందవలసిందే. దేవుని యొక్క గొర్రెపిల్ల రక్తములో మీ పాపములు కడుగవలసిందే. రక్షించబడినటువంటి మనము ఈ లోకంలో శ్రమలో, కన్నీరు వీటన్నిటి నుంచి దేవుడు తప్పించి మన యొక్క కన్నీరు బాష్పముల నుంచి తప్పించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. పరలోక రాజ్యంలో దేవుని ఎదుట సాగిలపడి ఆరాధించేటువంటి బిడ్డలముగా దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ఇంకా ఎవరైతే దేవుని యొక్క గొర్రెపిల్లల రక్తంలో కడగబడినటువంటి వారుగా ఉన్నారో వాళ్ళకి కూడా సువార్తమానము దేవుడు అందజేస్తూ ఉన్నాడు. నేడే రక్షణ దినము, నేడే అనుకూలమైనటువంటి సమయము. కాబట్టి దేవుని గొర్రెపిల్ల యొక్క ఉగ్రత దినము మనము తాళజాలగలిగినటువంటి ఎవడు మనము నిలవబడలేము. మన యొక్క సాక్ష్యము కాపాడుకోవాలి, మన యొక్క ప్రవర్తన కాపాడుకోవాలి, మన యొక్క జీవితము కాపాడుకోవాలి. పరలోక రాజ్యము పరలోక రాజ్యము అన్న పానములు కాదు కానీ సమాధానం, పరిశుద్ధమైనందులి విశ్వాసము, నిరీక్షణ కలిగినటువంటిదిగా ఉన్నది. కాబట్టి పరలోక రాజ్యంలోనికి వెళ్ళాలంటే మొదట నా నీతిని నా రాజ్యమును వెతకాలి, దేవుని రాజ్యములను వెతకాలి, పరలోక రాజ్యాన్ని వెతకాలి, దేవుని యొక్క రక్తంతో కడగబడినటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క గొర్రెపిల్ల రక్తములో మన యొక్క పాపములు, దోషములు, అపరాధములు కడుగుకున్నటువంటి వారుగా ఉండాలి. ఇంకా రక్షణ లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో నేడే రక్షణ దినము, నేడే అనుకూలమైనటువంటి సమయమని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. రక్షించబడినటువంటి మనము ఆ మహాశ్రమల ద్వారాగా ఎవరైతే వచ్చినారో వారి యొక్క కన్నీరు దేవుడు తూడుస్తూ వచ్చినాడు. లోకములో మీకు శ్రమ, వీటన్నిటి నుంచి దేవుడు తప్పించి మనకు ఒకటే పరలోక రాజ్యంలో మనము ఖర్జూరపు మట్లు చేతబట్టుకొని మనము పరిశుద్ధుడు పరిశుద్ధుడని మనం స్తుతించేటువంటి వారముగానే ఉంటాం. ఈ భూ సంబంధమైన ఆకలి, దప్పులు, కన్నీరు, శ్రమలు ఇవన్నిటికీ తగవు, మనకు తగవు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ యొక్క జీవించినటువంటి కాలము ఎవరైతే రక్షించబడుతూ వచ్చినారో, ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించి గొర్రెపిల్ల రక్తంలో కడగబడినటువంటి వారుగా ఉన్నారో ఆ సమాజము కనబడుతుంది యోహాను భక్తుడికి. చూడండి, ఎంత నిరీక్షణ, ఎంత విశ్వాసము, ఎంత పట్టుదల, ఎంత శ్రమలు అనుభవించి పరలోక రాజ్యము గురించి వాళ్ళు రోషముగా బలి బ్రతికినటువంటి వారుగా కనిపిస్తున్నారు. అలాంటి వారు కావాలండి. అలాంటి జీవితం జీవించాలి. బ్రతికిన రెండు దినములైనా, బ్రతికిన మనం ఎన్ని సంవత్సరాలైనా సరే పరలోక రాజ్యంలో ఇప్పుడు ఎత్తబడితే పరలోక రాజ్యంలో దేవుని సింహాసనం ఎదుట, గొర్రెపిల్ల ప్రభువైన యేసుక్రీస్తు వారి ఎదుట సాగిలపడేటువంటి వారముగా కనిపించాలి. యోహాను భక్తుడు చూస్తున్నాడు, అలాగా కనిపిస్తున్నారు. అక్క సమాజము కడగబడినటువంటి సమాజము కనిపిస్తుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క రాకడ వస్తే మనం ఎత్తబడినటువంటి వారముగా ఉంటామా, విడవబడినటువంటి వారముగా ఉంటామా? అది దేవుడు మనకి విడిచిపెడుతున్నాడు. పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని అంటే ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుడు తూడ్చుతాడు. ఈ శ్రమలు చూసి, ఇబ్బందులు చూసి వెనకంజ వేయటానికి వీలు లేదు. ఈ లోకంలో కలిసిపోవటానికి వీలు లేదు. ఈ లోక నటన, ఈ లోక మర్యాద, ఈ లోకమైనటువంటి అల్పకాల పాపభోగాలతో జీవించడానికి వీలు లేదు. కొంచెం కన్నీరు వచ్చిందని, కొంచెం బాధలు వచ్చాయి, కొన్ని దుఃఖం వచ్చిందని ఈ లోకంలో కలిసిపోతే రక్షణ కోల్పోయి నరకానికి పాత్రగా ఉన్నటువంటి వాడుగా కనిపిస్తావు. అలాగా జీవించకూడదని దేవుడి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. క్రైస్తవ జీవితం అంటే శ్రమలు ఉంటాయి, కన్నీరు ఉంటుంది, బాధ ఉంటుంది. కానీ ఆ పరలోక రాజ్యంలో మనము ఆరాధించేటువంటి వారముగా కనిపిస్తాము. అక్కడ సంతోషము, ఆనందము, ఆరాధన మాత్రమే ఉంటుంది. ఈ తాత్కాలికమైనటువంటి భూ సంబంధమైనటువంటి అక్రత నిమిత్తము కాదు, సంతోషం నిమిత్తము కాదు, వీటి నిమిత్తము కాదు మన గురి గమ్యము. అపొస్తలుడైన పౌలు గురి యొద్దకు నేను పరిగెత్తుచున్నాను, ఆ గురి పరలోక రాజ్యములో అనేకమైనటువంటి మేలులు పొందుకోవాలని ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. అందరికి ప్రైజ్ లార్డ్.